వాళ్ళ టీవీ ఉంటుండే సార్ అది పెట్టుకొని చూస్తుండే సార్ అంతే సార్ అరే నిజం చెప్పురా నీ ముఖం చూస్తుంటే నాకు ఏదో తేడా కొడుతుంది నువ్వేదో తీటేసావు చెప్పు అంటే అప్పుడప్పుడు సార్ అప్పుడప్పుడు మందం సార్ రోజు వా రోజు సార్ తాగినాక ఏం చేసేటోళ్ళు మంది ఎక్కువైతే ఆడి సార్ అట్లనే పండిన తర్వాత నువ్వు తెలివితో దొంగతనం చేస్తాం అంతే కదా అంతే సార్ కాకా కాదు వీడే దొంగ నేను దొంగని కాదు సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ నేను దొంగని కాదు ఇంకేం కావాలరా ఇంత క్లియర్ గా అర్థమైతుంది ఇంట్లో ఉన్నది వాడు నువ్వే ఇంట్లో వాడు దొంగతనం చేయడా ఉన్నది నువ్వే ఇంతకన్నా ఆధారం ఏం కావాలరా మీ ముఖం చూసినప్పుడు అర్థమైంది పెద్ద కన్నింగ్ ఫీలో కాని వాడి ఆ ఫోటో చూపించినాక హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయినా వీళ్ళందరు ఊరికెళ్ళిన తర్వాత మంచి టైం చూసుకుని వాడికి ముందు ఆగిపోయి చెప్ తెలివిగా దొంగతనం చేసినాం అంతేనా ఎంత మందిని చూడలేరా నా సర్వీస్ లో నేను సార్ నేను దొంగని కాదు సార్ మామా నీకు నాకు కూడా తెలియదు మామా చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా మామ చెప్పమ్మ రేయ్ దొంగలందరూ నీ లెక్క దొంగ అని ఉప్పుకోర్రా సార్ నేను దొంగని కాదు ఏహే హె పో మామ మన ఈ ఎస్ఐ కేస్ ఎటో తీసుకుపోతున్నాడు మనకి కేస్ వద్దు ఏడకరా ఏడికి రా పోయేది కుసు ఇదేమన్నా నీ అత్తగారు ఇళ్ళు అనుకున్నావు రా రానికే వరికే అయ్యా ఏ కానిస్టేబుల్

నిజమే కదా మామ వాళ్ళు కూడా ఉండే కదా మామ ఆ రోజు అవునా వచ్చారు సార్ అంటే వాళ్ళు కూడా పది రోజులు తాగి తిని అక్కడే పడుకున్నారా పడుకోరు సార్ ఇంతకు మీ ఇల్లేడు పక్కరు సార్ అట్లా కాదు కాని ఇంటికి పోయి ఒక్కసారి చూసేద్దాం పదండి మొత్తం అంతే సార్ నీళ్ళు కూడా ఇక్కడెక్కడ ఉందా అదే సార్ నేను నేను కాదు చేయలే ఇంటికి అందరు నువ్వు ఉన్నప్పుడు వచ్చేటోళ్ళ లేనప్పుడు కూడా వచ్చేటోళ్ళ నేను లేనప్పుడు కూడా వచ్చేటోడు సార్ తాళం వేసేటోండు కాదా వేసేటోండి సార్ మరి వేసినా కూడా ఎట్లా వస్తారా అంటే తాళం వేసి దిగుట్లో పెట్టేటోండి సార్ ఇంట్లో ఓహో మరి ఆ గూట్లో పెట్టినట్టు అందరికి తెలుసా మరి తెలుసు సార్ మరి ముత్తంత దానికి ఎందుకు అయ్యా తాళం వేసుడు నాకు అర్థం కాదు నడు ఈ రూమ్ వాళ్ళది పిల్లలు కదా సార్ గ్యాస్ ఉన్నది బౌల్ ఉన్నది అంటే ఇది కిచెన్ ఓకే సార్ గది పూజ గది ఓ పూజ కదా షూ ఉంది ఆ ఇంతకి నగల ఎడపెట్టేటోళ్ళమ్మా మీరు గిదే సార్ గిలాకర్లో ఆరం పెట్టేటోళ్ళం మిగతా బంగారం చిన్న చిన్నవి ఎండి డబ్బు అన్ని ఇందులోనే పెట్టేటోళ్ళం ఎక్కడ ఉన్నాయి సార్ హారం మాత్రం దొంగతనం చేసినారు మళ్ళీ ఎక్కడ తలుపులు అక్కడ వేసేసిండ్రు ఎక్కడ తల అక్కడ పెట్టేసిండ్రు ఇంతకీ దీని తాళాలు కూడా ఇంటి తాళాలాగా అందరికీ తెలుసా సార్ ఇంకా తాళాల గురించి నాకు మా ఆయన తప్ప ఎవ్వరికి తెలియదు అట్లయితే తాళాలు ఏడ మీరు బీరువా తాళాలు ఆకలి తాళాలు కలిపి గిడబ్బాలో పెట్టేదండి సార్ గిడబ్బా కాదమ్మా గాడబ్బా

పేరేంది సతీష్ సార్ ఏం చేస్తుంటావురా దుబాయ్లో పని చేస్తా సార్ స్టేషన్ రాలేను బాగా దొడ్డు సార్ బాగానే ఉన్నావు కదా మొత్తము గులాబ్ జామున్ తిండి సార్ గులాబ్ జామున్ తింటే దొడ్డు తగ్గదురాడరా ఆయన తమ్ముని ఆయన తమ్ముని సార్ పేరేం పేరు రాజేష్ ఏం చేస్తుంటావు ఆటో నడుపుంటా సార్ నీ పేరు పారా ఆడు చిన్నగాడు సార్ ఏం చదువుతున్నావు ఇంటర్ చదువుతాడు సార్ ఇంటర్ అరే నిన్ను ఏడనో చూసినారా సార్ ఏడునో చూసి ఎవరు కాదు కాదు అరే పోయిన దోస్తులతో బెట్టింగ్ ఆడుకుంటూ ఆడుకుంటే కదరా ఒకరోజు మొత్తం స్టేషన్లో కూర్చున్నావు నీ అయ్యా తీసుకురారా అంటే మా అయ్య చచ్చిపోయిందని అని చెప్పినావు కదా పెద్ద పోరం పోకు నాకుడుకురా నువ్వు అట్లానా గొప్పగోడుక చూడు రి ఇక్కడ పరిస్థితి మొత్తం చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది ఇదైతే బయట దొంగలు చేసిన పని అయితే కాదు బయట దొంగలు వచ్చుంటే ఒకవేళ ఇల్లు మొత్తం చంద్ర అందరు చేసి వస్తువులన్నీ ఎత్తికి పెట్టేవాళ్ళు కానీ ఇక్కడ మాత్రం ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి ఎక్కడ తాళాలు అక్కడే ఉన్నాయి ఒక్క హారం మాత్రం పోయింది అంటే దీన్ని బట్టి మనకేమర్థమైంది ఇంటి గురించి ఎవరో బాగా తెలిసిన వ్యక్తులు నమ్మకస్తులు మాత్రమే తీసు చేద్దాం అందరూ నడండి స్టేషన్ ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేసిన తర్వాత నిజమైందో బయట పెడతాం నువ్వు నువ్వొచ్చు రవీంద్ర ఏ పొద్దుట్టుండాలి ఫోన్ మెత్తలేడు ఇక తాళాల కోసం అని ఇంటికి పోతే గిట్ల గిట్ల సంగతి అని చెప్పింది మరి ఏమైందా అని చూసి ఉదామని వచ్చినా లోపల గిన్నెసేపు ఏం చెప్తారంట రా అన్నీ అడతారు కదా ఏంది కార్ఖాన ఏంటి వచ్చేటోళ్ళు ఎవరి మీద అనుమానం ఉంది అన్నీ ఇక ఏ అట్లా కాదు పది రోజులు ఇంటి తలా లేదా పడతాడు పడేస్తాడా అని ఏవా ఏ మనిషేమో నిజమేరా అరే నువ్వేమనుకున్నా సరేరా అన్న పెద్ద వేస్ట్ తాళాలు ఎక్కడ పడితే అక్కడ పడితారా అరే నువ్వు నేను వినా సరే మనం లేనప్పుడు వేరేటోడు ఓడానికి నమ్మకం ఏముందిరా అరే ఇన్ని సంది మా అన్నగాడని ఊకున్నా కానీ ఆనంత నల్లికుట్లోడి ఇంకొడలేడు రా ఆయనకి ఏం చెప్పినంతేరా అస్సలు పట్టించుకోడు అరే నువ్వు అన్నట్టు జాగ్రత్తగా ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా ఇదొక్కటే కాదు అన్నిట్లు నా నాపు దట్లో నాకు ఇంకా గుర్తుంది నేను వండుకున్నప్పుడు అప్పుడు వచ్చింది అది ఇల్లు ఏమో అనుకున్నా ఇంత పెద్ద ముచ్చటైతే తెలియదు అరే లాస్ట్ రోజు తెల్లారులేదు చూస్తే తలుపులేని తెరి పెట్టున్నాయి కూడా పంది పన్నట్టు పన్నడు నీ అమ్మ కాలారని ఏం మనిషో ఏమో పండేటప్పుడు తలుపు కూడా మూసుకునే సోయలే ఈ త్రిముఖం సేపు అవు ఎస్ఐ సార్ పిలుస్తు సరే అవును కానీ మొన్నటిదాకా మీ తమ్ముడు అప్పు పైసలు కట్టాలి అప్పు పైసలు కట్టాలని బాగా కదా కదే ఇంతకెట్లా కట్టిండే బావా నే ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకు ఆ బంగారం మీ తమ్ముడే చూసుకుంటాడు అనిపిస్తుంది బావా ఏం మాట్లాడుతున్నావురా దాకా పైసల కోసం మస్తు అల్లాడేండు కింద మీద మళ్ళీ సడెన్లీ ఏమైందో తెలియదు అప్పుడు మ్యాడర్ క్లియర్ అయింది అన్నాడు అరే అన్ని పైసలు ఎడికి వెళ్ళి తెచ్చినవారు అంటే సప్పుడు ఎత్తులేడు ఏమన్నా అంటే తర్వాత చెప్తా అంటుండు అసలు నీకు ఎందుకు అంటుండు నీకు నాకు తెలియకుండా అని పైసలు ఇచ్చి చూడవడు బావా అరే నేనేమైనా తప్పు మాట్లాడిన్నారా తప్పు తప్పేం లేదు అంతకుముందు ఎన్నిసార్లు పిలిచినా కానీ దావత్ ఖచ్చితూడు కాదు ఆ పది రోజులు మాత్రం ఆయనకి ఎన్ని ఇట్స్ పెట్టుకొని వచ్చిండు బావా అని ముఖం కొంచెం కూడా అప్పు కడదామని టెన్షన్ లేదు బావా బావా పైసా అనేది మనిషిని ఎంతకైనా దిగదారుస్తుంది ఇక నేను చెప్పే కాడికి చెప్పినా ఈ తర్వాతనే ఇట్టాం